అవ్యక్తం నవల శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. మనం దీక్షితులు గారు విజయ్ అనే అబ్బాయిని ఆనంద్కు తోడు కోసం తెచ్చారని చెప్పుకున్నాం కదా, కంటిన్యూ చేస్తున్నాను. మీరిద్దరూ జట్టు. దీక్షితులు గారు విజయ్ చెయ్యి అందుకుని ఆనంద్ చేతికి ఇచ్చారు. లక్ష్మమ్మ గుమ్మంలో నుంచి తొంగి చూస్తూ, మీకోసం వీరాస్వామి గారు వచ్చారండి అన్నది. దీక్షితులు గారు ఆనంద్ని జాగ్రత్తగా వెనక్కి వాల్చి మంచం మీద పడుకోబెట్టారు. నేను ఇప్పుడే వస్తాను మనవడికి ఎంతో ప్రేమగా చెప్పారు. విజయ్, ఆనంద్కి కబుర్లు చెప్తూ ఉండు అన్నారు. ఆయన గొంతులో లాలిత్యం అంతా ఆనంద్ ఒక్కడికే అన్నట్టుంది. విజయ్కి చెప్పిన ధోరణి పనివాళ్లకు పని పురమాయించినట్టుగా ఉంది. పావుగంట తర్వాత దీక్షితులు గారు డాక్టర్తో పాటు ఆనంద్ గదిలోకి వచ్చారు. విజయ్ మంచం మీద కూర్చున్న ఆనంద్కి కథ చెప్తున్నాడు. ఆనంద్ తెరలు తెరలుగా పకపక పకపక నవ్వేస్తున్నాడు. డాక్టర్ గారు వచ్చి చూసి జ్వరం పెద్దగా లేదని, రాత్రికి పాలతో అన్నం తినిపించమని చెప్పారు. విజయం చూస్తూ, ఈ కుర్రాడెవరు అన్నారు. మా దూర బంధువు, ఆనంద్కి తోడుగా ఉంటారని తెచ్చానన్నారు. మంచి పని చేశారు. పిల్లలకి ఎప్పుడూ వాళ్ళ వయసు వాళ్లే తోడుండాలి. ఏమోయ్, నీ పేరేమిటని అడిగారు. విజయ్. విజయ్ వెనక్కి చేతులు కట్టుకుని చెప్పాడు. విజయ్ గుడ్, మంచి పేరు అన్నారు ఆయన. పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు వినయంగా ఉండాలి, దీక్షితులు గారు హెచ్చరిస్తున్నట్టుగా అన్నారు. విజయ్ ముఖం సీరియస్ అయింది. ఎలాంటి వినయం చూపించాలో అతనికి తెలియలేదు. చేతులు కట్టుకుని నిల్చున్నాడు. డాక్టర్ గారు వెళుతూ ఆనంద్ బుగ్గ నిమిరాడు. విజయ్ని దాటి వెళుతూ ఒక్క క్షణం ఆగి అతని భుజం స్నేహపూర్వకంగా తట్టి వెళ్ళారు. ఏమైంది మీ కోర్టు కేసు? డాక్టర్ గారు గది బయటకు వస్తూ అన్నారు. రేపు వాయిదా ఉంది అన్నారు దీక్షితులు గారు. ఇప్పటికి చాలా డబ్బు ఖర్చు పెట్టినట్టున్నారు. అవును, చాలా, ఆయన నిట్టూర్చారు. చూశారుగా, ఇల్లు ఇంటికి రంగు కూడా వేయించలేదు. వర్షం కురుస్తున్నా బాగు చేయించలేదు. ఏం చేస్తాం, అన్ని రోజులు మనవి కావు అన్నారు డాక్టర్ గారు. ఆయన వెళ్ళిపోయారు. దీక్షితులు గారు డాక్టర్ గారిని పంపి తిరిగి వస్తూ లక్ష్మమ్మతో, లక్ష్మమ్మ చూడు, విజయ్ ఇందాక ఆనంద్ మంచం మీద కూర్చున్నాడు. అలాంటివి ఇంకోసారి జరగకూడదు. విజయ్ని ఆనంద్కి తోడు కోసం తెచ్చాను. ఆ విషయం నువ్వు మర్చిపోవద్దు. విజయ్ని ఎప్పుడు మర్చిపోనివ్వద్దు, అర్థమైందా? చివరి మాట ఆయన రెట్టించారు.
లక్ష్మమ్మ భయంగా చూస్తూ అర్థమైందన్నట్టు తలూపింది. అరగంట తర్వాత లక్ష్మమ్మ ఆనంద్కి వెండి కంచంలో, విజయ్కి పింగాణి కంచంలో భోజనం పెట్టింది. విజయ్ని నువ్వు ఇక్కడ కూర్చుని తిను అంటూ మంచం దగ్గర నేల జాగా చూపించింది.